నమస్తే. బలూచ్ లిబరేషన్ ఆర్మీ ఒక ట్రైన్ హైజాక్ విషయం మనందరికీ తెలిసిన విషయం. ఈ ట్రైన్ హైజాక్లో పాకిస్తాన్ ఆర్మీ చేసిన ప్రకటన ప్రపంచాన్ని నవ్వేలా చేస్తుంది. మేము 33 మంది బలూచ్ తీవ్రవాదులను హతం చేశాము, 10 మంది ప్రయాణికులు మరణించారు అని పాకిస్తాన్ ఆర్మీ ఒక తప్పుడు ప్రకటన విడుదల చేసింది. కానీ ఈ సంఘటనతో సంబంధం ఉన్న క్వెట్టా రైల్వే స్టేషన్లో సుమారు 150 నుంచి 200 వరకు శవపేటికలు ట్రైన్లో పోవడం, ఆ వీడియో ఈరోజు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ప్రపంచవ్యాప్తంగా పాకిస్తాన్ ఆర్మీ నవ్వుల పాలైంది. మీరు 33 మంది తీవ్రవాదులను హతమొందించాము, 10 మంది సివిలియన్లు ఆపరేషన్లో చనిపోయారు అని చెప్తున్నప్పుడు ఈ 200 శవపేటికలు మరి ఎక్కడికి పోతున్నాయి అని ఈరోజు ప్రపంచం నవ్వుతూ పాకిస్తాన్ను చూస్తున్నది. ఈరోజు పాకిస్తాన్ పరిస్థితి ఎంత ఘోరంగా తయారైందంటే, వాళ్ళు వాళ్ళ సైనిక సిబ్బంది ఏదైనా ఆపరేషన్లో చనిపోతే కూడా ఆ సంఖ్యను తప్పుగా చెప్పుకునే పరిస్థితిలో నెట్టివేయబడ్డారు. పలు సందర్భాల్లో అది ప్రపంచం ముందు నిరూపణ జరిగింది. వివిధ విదేశీ సంస్థల ద్వారా వచ్చే సమాచారం వేరుంటుంది, పాకిస్తాన్ ఆర్మీ చేసే ప్రకటన వేరుంటుంది. రాబోయే రోజుల్లో పాకిస్తాన్ ఇంకా పతనం దిశగా పోతుందన్న ప్రమాదం పొంచి ఉన్నది. ఎందుకంటే తను పాలు పోసి పెంచిన తీవ్రవాదమే ఈరోజు పాకిస్తాన్ను తన మెడకు చుట్టుకుంటుంది. ముఖ్యంగా తెహ్రీకే తాలిబాన్ ఒకవైపు ఆఫ్ఘనిస్తాన్ వైపు నుంచి, మరోవైపు బలూచ్ పోరాట యోధులంతా కూడా ఒక్కటిగా ఒక సైన్యంలా తయారై ఎదురుదాడి చేయడం, మరోవైపు సింధ్, ఈ విధంగా మూడు ప్రాంతాల నుంచి, మూడు వైపుల నుంచి పాకిస్తాన్ ఆర్మీని కోలుకోని విధంగా దాడులు చేస్తున్నారు. మరి మరికొద్ది రోజుల్లో పాకిస్తాన్ మూడు ముక్కలు అవుతుందా లేదా రెండు ముక్కలు అవుతుందా వేచి చూద్దాం. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.